హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అమ్మాయి గారి యూట్యూబ్ ఛానల్. నా పేరు నందిని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ ధనుర్మాసంలో ఒక అద్భుతమైన గుడి గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఈ అద్భుతమైన గుడి ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు, ఒక్క మన tirupatiలో మాత్రమే ఉంది. అలానే కంచిలో ఉంది. ఆ అద్భుతమైన గుడి వరదరాజుల గుడి. ఈ వరదరాజుల గుడిలో ఎక్కడా లేని శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రాన్ని మనం 48 రోజులు ప్రదర్శనలు చేయడం వల్ల మనకి డబ్బుకి ఏ లోటు ఉండదు. మన మనసులో ఏ కోరుకున్నా అది ఎంతటి కఠినమైన కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. ఈ ధనుర్మాసంలో స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు వరదరాజుల స్వామికి. ఈ varadaraja swamy temple లో శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రం చుట్టూ మనం 16 ప్రదర్శనలు అలా 48 రోజులు చేయడం వల్ల మన మనసులో ఏ కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రీచక్రం ప్రపంచంలో ఎక్కడా లేదు, మన tirupatiలో వరదరాజుల గుడిలో మాత్రమే ఈ శ్రీచక్రం ఉంది. అలానే కంచిలో ఉంది. ఈ రెండు చోట్ల తప్ప ఈ శ్రీచక్రం ఇంకెక్కడా లేదు, మన భూప్రపంచం మీద ఎక్కడా లేదు. ఈ శ్రీచక్రాన్ని మనం నియమ నిష్టలతో 48 రోజులు కాలికి చెప్పులు లేకుండా, నీసి ముట్టకుండా 48 రోజులు నిష్టగా శ్రీచక్రాన్ని మనం 16 ప్రదర్శనలు చేయడం వల్ల మన మనసులో ఎటువంటి కఠినమైన కోరిక ఉన్నా తప్పకుండా నెరవేరుతుంది. ఈ ధనుర్మాసంలో స్వామికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అక్కడున్న వరదరాజుల స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత వరదరాజుల స్వామికి, పక్కనే ఉన్న మహాలక్ష్మి తల్లికి 12 ప్రదర్శనలు చేసుకొని, ఆ ఎదురుగా ఉన్న శ్రీచక్రానికి 16 ప్రదర్శనలు చేసుకొని మనం ఇంకా ఎక్కడికి వెళ్లకుండా ఇంటికి వచ్చి స్వామివారికి మనం ఇంట్లోను కూడా పూజ చేసుకోవడం వల్ల, ఈ విధంగా 48 రోజులు చేయడం వల్ల ఎంతటి కఠినమైన కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. ఈ గుడి మన tirupatiలో పెట్రోల్ బంక్ ఎదురుగా కేటీ రోడ్డు దగ్గర ఈ వరదరాజుల గుడి ఉంది. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత వరదరాజులు ఉన్నారు. అతనికి ఎదురుగానే శ్రీచక్రం ఉంటుంది. ఎవరైనా ఏదైనా మనసులో తీరని కోరిక ఉంటే, మీకు ఆ కోరిక నెరవేరాలంటే తప్పకుండా వరదరాజుల స్వామి కాడికి వెళ్ళి వరదరాజుల టెంపుల్ చుట్టూ 12 ప్రదర్శనలు చేసి ఎదురుగా ఉన్న శ్రీచక్రానికి 16 ప్రదర్శనలు చేసుకోండి. ఈ విధంగా నీసి ముట్టకుండా, చెప్పులు కాళ్ళకి లేకుండా 48 రోజులు చేయడం వల్ల ఎంతటి కఠినమైన కోరిక మనసులో ఉన్నా తప్పకుండా నెరవేరుతుంది. అలానే అక్కడ మనకి 48 రోజులు పూర్తయిన తర్వాత మన ఇంట్లో ప్రసాదం తయారు చేసి అక్కడ వచ్చే భక్తులకి పంచిపెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ఎంతటి కఠినమైన కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుంది. అక్కడ ఉన్న సుదర్శన చక్రం అంత పవర్ఫుల్ది, అక్కడ ఉన్న విష్ణు చక్రం అంత పవర్ఫుల్ది. ఈ సుదర్శన చక్రం ఎక్కడా లేదు మన ప్రపంచంలోనే. తప్పకుండా ఈ శ్రీచక్రానికి మీరు ప్రదర్శనలు చేయండి. ఏమనుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ముందు రోజున మనం ఈ మన ఇల్లు వాకళ్ళంతా శుభ్రపరిచి వరదరాజుల గుడికి వెళ్ళి ఫస్ట్గా మనకి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి పూజించుకొని శ్రీదేవి భూదేవి సమేత వరదరాజుల దగ్గర మన గోత్రాలు చదివించుకొని మన పేర్లని స్వామి పూజారి గారికి చెప్పి గోత్రనామాలు చదివించుకొని పక్కనే ఉన్న మహాలక్ష్మికి కూడా మన గోత్రం మన పేర్లు చెప్పి పూజ చేయించుకొని అప్పుడు ఆ వరదరాజు గుడి చుట్టూ 12 ప్రదర్శనలు చేసి ఎదురుగా ఉన్న శ్రీచక్రాన్ని కాడికి వచ్చి శ్రీచక్రం కాడ కూడా మన గోత్రం మన పేర్లు చెప్పుకొని గుడి చుట్టూ 16 విష్ణు చక్రం చుట్టూ 16 ప్రదర్శనలు చేయడం వల్ల మనం ఏమనుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. మీ ఇంట్లో కూడా ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళ బట్టల్ని మన భుజం పైన వేసుకొని కూడా మనం ప్రదర్శనలు చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు రాలేకపోయినా వాళ్ళ బట్టల్ని వాళ్ళ వస్త్రాల్ని మన భుజం పైన వేసుకుండడం వల్ల వాళ్ళు వచ్చినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా వరదరాజుల స్వామికి నియమ నిష్టలతో 48 రోజులు శ్రీచక్రానికి 16 ప్రదర్శనలు, వరదరాజులు మహాలక్ష్మికి 12 ప్రదర్శనలు చేసుకోవడం వల్ల ఎటువంటి కష్టమైన కోరికైనా ఏదైనా పెళ్ళైనా జాబ్ అయినా రుణబాధలైనా ఇలా ఏ కోరికలు పిల్లలు లేకుండా ఇలా ఏ కోరికలు ఉన్నా తప్పకుండా నెరవేరుతుంది. పక్కనే మన tirupatiలో ఉన్న వరదరాజుల గుడికి వెళ్ళి మీ మనసులో కోరికలు చెప్పండి, తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే మనం వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఇలా వెంకటేశ్వర స్వామి అవతార గుడికి వెళ్ళిన ఫస్ట్ ద్వారకాపలాలైన జయ విజయులకు మనం మొక్కుకోవాలి. జయ విజయులకి స్వామి నేను వచ్చాను అని స్వామికి చెప్పమని, అమ్మలిద్దరికి చెప్పమని జయ విజయులకు మొక్కుకున్న తర్వాత మీరు ప్రదర్శనలు స్టార్ట్ చేసుకోండి. అలానే గరుడు దేవుడికి కూడా, గరుడికి కూడా మీరు మీ మనసులో కోరికలు చెప్పి స్వామికి చెప్పమని చెప్పి అమ్మలిద్దరికి చెప్పమని చెప్పి ఈ విధంగా మీరు వరదరాజుల గుడిలో ప్రదర్శనలు స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా మీ మనసులో ఏం కోరికలు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి.